నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఆడపిల్ల పుట్టిందని రోడ్డు మీద వదిలేయమన్న భర్తని వదిలేసి కష్టపడి ఆ ఆడపిల్లని అందనంత ఎత్తులో నిలబెట్టిన ఓ తల్లి కథ. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలిని రేపు సాయంత్రం తమ ఇంట్లో జరగబోతున్న పార్టీ గురించి ఈవెంట్ మేనేజ్మెంట్ వారితో మాట్లాడి అన్ని విషయాలు చెప్పి ఎంతో సంబరంగా ఇంటికి తిరిగొచ్చింది. అప్పటికే దివ్య ఇంట్లో వాళ్ళందరినీ తీసుకుని షాపింగ్కి వెళ్ళి తిరిగి వచ్చింది. మాలిని నవ్వుతూ దివ్య వైపు చూస్తూ, ఏంటి కలెక్టరమ్మా, అయిపోయిందా షాపింగ్? నేను ఇప్పుడే ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నాను. వాళ్ళు రేపు ఉదయాన్నే వచ్చి సాయంత్రానికల్లా అన్ని ఏర్పాట్లు ఫినిష్ చేస్తామని చెప్పారు. మొత్తం వాళ్లే చూసుకుంటారు. ఫుడ్ దగ్గర నుంచి డెకరేషన్ వరకు, గెస్ట్లను రిసీవ్ చేసుకోవడం వరకు మొత్తం వాళ్లే చూసుకుంటారు. అందరికీ డ్రింక్సు, స్నాక్సు, ఫుడ్ మొత్తం వాళ్లే సర్వ్ చేస్తారు. మనం చక్కగా రెడీ అయ్యి వచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకుంటూ అటు ఇటు తిరగడమే అంది మాలిని. చాలా మంచి పని చేశావు అన్నారు శ్రీనివాసరావు గారు. మా కలెక్టరమ్మ చేస్తున్న మొదటి ఫంక్షన్ ఇది, మరి ఎక్కడా ఏ లోటు జరగకూడదు కదా, అందుకే ఇలా ప్లాన్ చేశాను అని నవ్వుతూ చెప్పింది మాలిని. అసలు బయటకి అడుగు పెడితే చాలు కాలనీలో వాళ్ళందరూ పొగడ్తలతో ముంచేస్తున్నారు అని గర్వంగా చెప్తున్న మాలినితో, ఆ క్రెడిట్ అంతా నీకే దక్కుతుందత్తా. నేను హాస్టల్స్లో ఉండాల్సి వచ్చినప్పుడు హాస్టల్ ఫుడ్ పడక ఇబ్బంది పడుతూ ఉంటే నువ్వు నాతో పాటొచ్చి రూమ్ తీసుకొని నా కోసం నీ జాబ్ కూడా వదిలేశావు. ఇన్ని రోజులు నా కోసం చాలా కష్టపడ్డావు. ఇప్పుడు నేను మంచి జాబ్ సంపాదించాను. మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత. ఇన్ని రోజులు నా కోసం నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు. నువ్వు నన్ను ఎలా చూడాలనుకున్నావో అలా చూసావు కదా. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నిజం చెప్పాలంటే నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అంది దివ్య. ఏంటి అంతా నేనే చేశానా? నువ్వు కష్టపడి చదివావు, నీకు ఫలితం దక్కింది. ఇందులో నా క్రెడిట్ ఏముంది? ఇదంతా నా బాధ్యత అంది మాలిని. చిన్నప్పటినుంచి బాధ్యతలన్నీ తల మీద వేసుకొని నాకు తోడుగా నిలబడ్డావు. నువ్వు నా కూతురివి కాదు, నా అమ్మవి అన్నారు శ్రీనివాసరావు గారు. నాన్న, మీరు నన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. అదంతా నా బాధ్యత. నేను నా బాధ్యతలు నిర్వర్తించానంతే అంది మాలిని. సరే సరే, అందరం భోజనాలు చేద్దాం పదండి అంది మాలిని. టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు కదూ అంటూ అందరూ నవ్వుతూ భోజనానికి కూర్చున్నారు.
భోజనం అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళి పడుకున్నారు. మాలిని వద్దన్నా గతమంతా కళ్ల ముందు కదలసాగింది. మాలిని తండ్రి శ్రీనివాసరావు గారికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. మాలిని, వినోదిని, వినయ్. మాలిని చదువుకుంటూనే పార్ట్ టైం జాబ్ చేస్తూ చాలీ చాలని తండ్రి జీతానికి తోడుగా ఉండేది. తన చెల్లెలికి తమ్ముడికి ఎప్పుడూ సపోర్టుగా ఉండేది. ఇంటి ఖర్చులు, ముగ్గురు పిల్లల చదువులతో చాలీ చాలని జీతంతో శ్రీనివాసరావు గారు సతమతమవుతూ ఉండేవారు. మాలిని ఇంటి పరిస్థితులను అర్థం చేసుకొని కష్టపడుతూ తండ్రికి సహాయంగా ఉండేది. డిగ్రీ అయిపోగానే తండ్రి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. మంచి గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న సంబంధం వచ్చింది. తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే చెల్లెలు పెళ్ళి, తమ్ముడి చదువు, ఇల్లు తండ్రి ఒక్కడే నడిపించలేడని, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదు నాన్న, ప్లీజ్, నేను ఇంకా చదువుకుంటాను, మంచి ఉద్యోగం చేసి మీకు తోడుగా నిలబడే వరకు నాకు పెళ్లి చెయ్యొద్దు అంది. మంచి సంబంధం అమ్మా, కట్నం కూడా అడగడం లేదు, మరోసారి ఆలోచించు అన్నారు తండ్రి. ఆలోచనలో పడిన మాలిని, నాన్న నేను చెల్లెలతో మాట్లాడతాను, ఆ సంబంధం చెల్లెలికి వాళ్ళకి ఇష్టమైతే చెల్లెలికి ఖాయం చేయండి అని చెప్పింది. అటు అబ్బాయికి ఇటు వినోదినికి ఇష్టమే అని చెప్పటంతో వినోదిని పెళ్లి జరిగిపోయింది. చెల్లెలు పెళ్లి చేశాక మాలిని మరొక మంచి ఉద్యోగం వెతుక్కుంది. మూడు సంవత్సరాలు తిరిగేసరికి చెల్లెలి పెళ్లికి చేసిన అప్పులు తీరి చెల్లెలికి రెండు పురుళ్ళు అంతా సజావుగా జరిగిపోయాయి. తమ్ముడు వినయ్ కూడా డిగ్రీలోకి వచ్చాడు. చెల్లెలు పెళ్లి, పురిటి బాధ్యతలు అన్నీ తీరిపోయాయి. తమ్ముడు కూడా డిగ్రీ పూర్తయి ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాడు. ఇంకనైనా నువ్వు పెళ్లి చేసుకో అమ్మా అన్నారు శ్రీనివాసరావు గారు. లేదు నాన్న, నేను జీవితాంతం మీకు తోడుగా ఉండాలని అనుకుంటున్నాను. ఈ వయసులో మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోలేను అంది మాలిని. ఒకరోజు మాలిని తన ఆఫీస్ కొలీగ్ స్నేహ వాళ్ళింట్లో చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళింది. పార్టీ పూర్తయిన తర్వాత గెస్ట్లందరూ వెళ్ళిపోయాక మాలిని కూడా వెళ్ళొస్తానని తన దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నప్పుడు స్నేహ మాలినిని, ఆగు, నీతో ఒక విషయం మాట్లాడాలి, నీకు ఒక వ్యక్తిని పరిచయం చెయ్యాలి. ఇతను మా వారి స్నేహితుడు గౌతమ్. మా వారు ఈయన చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని చెప్పి గౌతమ్ని పరిచయం చేసింది. నీతో ఒక పది నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పింది. పరిచయం లేని వ్యక్తితో ఏం మాట్లాడతాం, నేను ఆయన్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను అంది మాలిని. మాలిని, గౌతమ్ నిన్ను ఇష్టపడుతున్నాడు, ఒక్కసారి మాట్లాడు, నచ్చకపోతే వదిలేద్దాం అంది స్నేహ. గౌతమ్ మాలిని బయట లాన్లోకి వెళ్లారు. గౌతమ్ తనని తాను పరిచయం చేసుకున్నాడు. మాలిని ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది.
గౌతమ్, ఐదు సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తున్నాను. రోజూ బస్టాండ్లో మీకోసం ఎదురు చూడడం నాకు అలవాటైపోయింది. మిమ్మల్ని చూస్తూనే సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక్కరోజు మీరు బస్టాప్కి రాకపోతే నేను ఆ రోజు ఆఫీసుకు కూడా వెళ్లకుండా మీరు ఇంకా వస్తారంటూ ఎదురు చూస్తూ ఉండిపోతాను అన్నాడు. ఆ మాటలకు మాలిని, చూడండి గౌతమ్ గారు, నాకు చాలా బాధ్యతలున్నాయి. మా అమ్మా నాన్నల్ని నేనే చూసుకోవాలి. నాకు ఒక తమ్ముడున్నాడు. వాణ్ణి బాగా చదివించి ప్రయోజకుణ్ణి చెయ్యాలి. నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకోవడం లేదు అంది మాలిని. చూడండి మాలిని గారు, పెళ్ళయ్యాక కూడా మీ అమ్మా నాన్న బాధ్యతలు మీరే చూసుకోవచ్చు. మీ జీతం నుంచి ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు. మీ జీతం డబ్బుని మీరు మీ అమ్మా నాన్నల కోసం ఖర్చు పెట్టుకోవచ్చు అన్నాడు గౌతమ్. సరే అయితే నేను ఆలోచించి చెప్తాను, ఇంక నేను వెళతాను అంది మాలిని. ప్లీజ్ మాలిని గారు, నువ్వు మాత్రం చెప్పొద్దు, నా భార్యగా నా జీవితంలోకి వచ్చేయండి అన్నాడు గౌతమ్. తను మౌనంగా బాయ్ చెప్పి ఇంటికొచ్చేసింది. గౌతమ్ని చూసిన దగ్గర నుంచి తన చిన్ని గుండెలో అలజడి మొదలయ్యింది. నిజంగా నాకు తెలియకుండా నన్ను ఇష్టపడుతున్నాడా? అమ్మా నాన్నను కూడా చూసుకోవడానికి అభ్యంతరం పెట్టలేదు. ఇంకా ఆలోచించడానికి ఏముంది, ఒప్పేసుకో అంటోంది మనసు. ఈ ఊర్లోనే ఉద్యోగం, నన్ను కూడా ఉద్యోగం చేయమంటున్నారు. మా అమ్మా నాన్నల్ని కూడా చూసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఒప్పుకోవాలని అనిపిస్తుంది, కానీ మనసు వేరే వేరే విధాలుగా ఆలోచిస్తుంది. తర్వాత రోజు ఉదయం ఆఫీస్కు వెళుతూ బస్టాండ్ దగ్గర చుట్టుపక్కలంతా గమనించింది. గౌతమ్ తనని చూస్తూ కనిపించాడు. గౌతమ్ని చూసి ఒక్క చిరునవ్వు నవ్వింది. వెంటనే పరిగెత్తుకుంటూ తన దగ్గరకు వచ్చాడు. తను వెళ్లాల్సిన బస్సు వస్తుంటే ముందుకు వెళ్ళబోతూ మీ అమ్మా నాన్నలతో వచ్చి మా ఇంట్లో మాట్లాడండి అని నవ్వుతూ గౌతమ్తో చెప్పి బస్సు ఎక్కి వెళ్ళిపోయింది. మిమ్మల్ని జీవితాంతం అపురూపంగా చూసుకుంటాను, మా వాళ్లతో వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు గౌతమ్. ఆ తర్వాత గౌతమ్ ఒక వారం రోజులు కనిపించలేదు. వారం తర్వాత గౌతమ్ వాళ్ళ అమ్మా నాన్నలను తీసుకుని వచ్చాడు. ఇంట్లో ఎలా పరిచయం చేయాలో అర్థం కాలేదు. అతని తల్లిదండ్రులను పరిచయం చేసి తనని తాను ఇంట్లో వాళ్ళకు పరిచయం చేసుకున్నాడు గౌతమ్. శ్రీనివాసరావు గారు మా అమ్మాయికి ఇష్టమైతే మాకు ఇష్టమే అన్నారు. గౌతమ్ తల్లి కట్న కానుకలు అంటూ ఏదో మాట్లాడబోయింది. కానీ గౌతమ్ మాట్లాడనివ్వలేదు. శ్రీనివాసరావు గారు సుజాత గారి సంతోషానికి అవధుల్లేవు. బంధువులందరినీ పిలిచి సంబరంగా పెళ్లి జరిపించారు. మాలిని ఎంతో సంతోషంగా గౌతమ్ చేపట్టుకుని అత్తారింట్లో అడుగుపెట్టింది.
పెళ్లి జరిగిన వెంటనే గౌతమ్కి ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్ అయ్యింది. భర్తకి ప్రమోషన్ వచ్చినందుకు సంతోషించాలో, అమ్మా నాన్నలకు దూరం అవుతున్నందుకు బాధపడాలో అర్థం కాలేదు మాలినికి. సరే, ఎక్కడుంటే ఏంటి, జాబ్ చేసి అమ్మా నాన్నలకు డబ్బు పంపించొచ్చు అనుకుంది. కానీ అక్కడికి వెళ్ళాక అత్తగారు జాబ్ చేయడానికి ఒప్పుకోలేదు. అత్తగారితో ఎదురు తిరిగి మాట్లాడలేక గౌతమ్ దగ్గర బాధపడింది మాలిని. కొన్ని రోజులు ఆగు మాలిని, అన్నీ సర్దుకుంటాయి, అమ్మతో నేను మాట్లాడతాను కదా అన్నాడు గౌతమ్. నెలలు గడుస్తున్నాయి. అమ్మా నాన్నలకు డబ్బు పంపలేకపోతున్నానే అని మాలిని బాధపడసాగింది. అత్తగారి సూటిపోటి మాటలు కూడా మొదలయ్యాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తుణ్ణి కానీ కట్నం లేకుండా కొంగును ముడేసుకున్నావు, బోల్డంత కట్నం ఇస్తామంటూ మంచి మంచి సంబంధాలు వస్తున్నా నిన్ను పెళ్లి చేసుకున్నాడు మా వాడు అంటూ రోజు సూటిపోటి మాటలు మాట్లాడేది అత్తగారు. అయినా అన్నీ మాలిని మౌనంగా భరించేది. రోజులు గడుస్తున్నాయి. మాలిని తల్లి కాబోతుంది అనే వార్త అందరికీ సంతోషాన్నిచ్చింది. కడుపుతో ఉన్న మాలినిని అత్తగారు కూడా చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అంత సంతోషంలో కూడా అమ్మా నాన్న ఎలా ఉన్నారో అనే బాధ మాలిని మనసును తొలిచివేస్తుంది. ఏడో నెలలో సీమంతానికి చెల్లెలు, తమ్ముడు, తల్లిదండ్రులు అందరూ వచ్చారు. అత్తగారు డెలివరీకి తీసుకువెళ్ళమన్న మాటకి మాలిని మనసంతా సంతోషంతో ఉరకలు వేసింది. సంతోషంగా పుట్టింటికి వచ్చిన తను తండ్రి ఒడిలో తలపెట్టుకుని, ఈ వయసులో కూడా మీరెంతగానో కష్టపడుతున్నారు నాన్నగారు, నేను మీకు ఎలాంటి సహాయం చేయలేకపోతున్నాను అంటూ బాధపడింది. ఇన్ని రోజులు బాధ్యతలన్నీ నువ్వే మోసావు, ఈ టైంలో ఇలాంటివన్నీ ఆలోచించకూడదు, నువ్వు సంతోషంగా ఉండు, నాకేం కష్టం కాదు అన్నారు శ్రీనివాసరావు గారు. తమ్ముడు వినయ్ కూడా, అక్క నేను ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాను, మొన్నే ఒక ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను, ఈ ఉద్యోగం నాకు ఖచ్చితంగా వస్తుంది, ఇక నుంచి అమ్మా నాన్నల గురించి నా గురించి నువ్వేం దిగులు పడకు, నేను అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకుంటాను అని మాలినికి భరోసా ఇచ్చాడు. అనుకున్నట్టుగానే వినయ్కి మంచి ఉద్యోగం వచ్చింది. ఇక ఆలస్యం చేయకుండా వినయ్ పెళ్లి కూడా చేసేస్తే బాధ్యత తీరిపోతుందని శ్రీనివాసరావు గారు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. మంచి సంబంధం కుదిరి నెల తిరిగేలోపే వినయ్ పెళ్లి కూడా జరిగిపోయింది. వారం వారం రాకపోయినా సెలవున్నప్పుడు గౌతమ్ వస్తూ పోతూ ఉన్నాడు. ఒకరోజు మాటల మధ్యలో, మనకు అబ్బాయి పుడితే బావుంటుంది అన్నాడు గౌతమ్. ఏం, అమ్మాయి అయితే వద్దా అంది మాలిని. అమ్మాయి కంటే అబ్బాయి అంటేనే నాకు ఇష్టం అన్నాడు గౌతమ్. అదేమన్నా మన చేతుల్లో పనా, దేవుడు ఎవరినిస్తే వాళ్ళు అంది మాలిని. ఆ తర్వాత ఆ టాపిక్ వాళ్ళిద్దరి మధ్యలో ఎప్పుడూ రాలేదు. డెలివరీ టైంకి అత్తగారు భర్త ఇద్దరూ వచ్చారు. కాన్పు కష్టం కావటంతో చాలాసేపు నొప్పులు పడిన తర్వాత మాలినికి ఆడపిల్ల పుట్టింది. నర్సు బయటకొచ్చి ఆడపిల్ల పుట్టింది అని చెప్పగానే అత్తగారు గౌతమ్ కనీసం పాపని కూడా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మాలినిని రూమ్లోకి షిఫ్ట్ చేసేసరికి అత్తగారు గౌతమ్ ఇద్దరూ వెళ్ళిపోయారు. వెళ్లే ముందు గౌతమ్ శ్రీనివాసరావు గారితో, నాకు ఆఫీస్లో అర్జెంటు పనులున్నాయి, ఇంక మీ ఇంటికి రావడం కుదరకపోవచ్చు, ఐదో నెల వచ్చాక మీరే మీ అమ్మాయిని తీసుకొచ్చి మా ఇంట్లో దింపి వెళ్ళండి అని చెప్పాడు. అమ్మాయి పుట్టడం వాళ్ళకు నచ్చలేదనుకుంటా అని బాధపడింది మాలిని. పాపకు ఐదో నెల వచ్చాక శ్రీనివాసరావు గారు సుజాత గారు సారె తీసుకుని మాలినిని అత్తగారింట్లో దించడానికి వెళ్లారు. మాలిని అమ్మా నాన్నలకి ఆ ఇంట్లో కనీస మర్యాదలు కూడా జరగలేదు. అక్కడి నుంచి వెంటనే తిరుగు ప్రయాణమయ్యారు వారిద్దరూ. అప్పట్నుంచి మాలినిని ఇంట్లో ఎవ్వరూ లెక్క చేసేవారు కాదు. కనీసం పాపనెత్తుకోవడం, ఆడించడం లాంటివి కూడా చేసేవారు కాదు. ఇంట్లో పనంతా చేస్తూ పాపని చూసుకుంటూ నిమిషం తీరిక లేకుండా అలసిపోతుంది మాలిని. అనుకోకుండా మాలిని అత్తగారికి జ్వరం వచ్చి కాళ్ళు పట్టుకుపోయాయి. జ్వరం తగ్గిన తర్వాత కూడా ఆవిడ లేచి నడవలేకపోతున్నారు. మాలినిని సాధించడానికి ఆవిడకి ఇంకో కొత్త వంక దొరికింది. బెడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటూ ఈ ముదనష్టపతి ఇంటికి రాగానే నేను మంచాన పడ్డాను. ఆ పిల్లని చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది, దాన్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా వదిలేసిరా అంటూ పోరు పెట్టసాగింది. గౌతమ్ కూడా, నువ్వు ఈ పాప పనిలో పడి అమ్మను సరిగ్గా పట్టించుకోవడం లేదు, పాపను కొన్ని రోజులు మీ అమ్మా నాన్నల దగ్గరికి పంపించు అన్నాడు. మాలిని మనసు చాలా వేదన చెందింది. ఎందుకు వీళ్ళకి ఆడపిల్లంటే అంత ఇష్టం లేదు అంటూ బాధపడసాగింది. ఆ ఇంట్లో పాపని ప్రేమగా దగ్గరకు తీసుకునేవారే లేరు. రోజులు గడుస్తున్నాయి. అత్తగారు మెల్లిగా లేచి నడవడం ప్రారంభించారు. పాప కూడా పాకుతూ ఇల్లంతా తిరుగుతుంది. ఆ రోజు గౌతమ్ హాల్లో కూర్చుని ఆఫీస్ ఫైల్స్ చూస్తున్నాడు. పాప పాకుతూ వెళ్ళి ఆ ఫైల్స్ లాగి పడేసింది. ఇంకంతే, గౌతమ్ కోపం నషాలానికంటింది. గట్టిగా మాలిని అని పిలిచాడు. నీకీ పాప కావాలో నేను కావాలో నిర్ణయించుకుని చెప్పు. నేను కావాలని నిర్ణయించుకుంటే ఈ పాపని మీ అమ్మా నాన్నల దగ్గర వదిలేసాయి. కావాలంటే నెల నెల ఎంతో కొంత డబ్బు పంపిస్తాం.
వాళ్ళు పాపని చూసుకోలేకపోతే ఏదైనా అనాథ శరణాలయంలో వదిలేద్దాం. పాపే కావాలి అనుకుంటే నువ్వు నాకొద్దు, పాపను తీసుకుని వెళ్ళిపో అన్నాడు. అలాగే స్థాణువులా ఉండిపోయింది మాలిని. ఐదు సంవత్సరాలు నా ప్రేమ కోసం నా వెనకాలే తిరిగాను అని చెప్పిన నీ మాటల్లో నిజాయితీ నచ్చి నీకు తల వంచి తాళి కట్టించుకున్నాను. ఎన్ని మాటలు చెప్పావు? పెళ్ళయ్యాక అవన్నీ మాయమైపోయాయి. జీవితాంతం నాకు తోడుగా నీడగా ఉంటాను అన్నావు. నువ్వు నాతో పెళ్లి కొప్పుకుంటే చాలు, నా జీవితంతో అడుగు పెడితే చాలు అన్నావు. ఇప్పుడు నువ్వే వెళ్ళిపో అంటున్నావు. అసలు ఆడపిల్లంటే మీకెందుకంత చిన్న చూపు? పెళ్లికి ముందు ఎన్ని మాటలు చెప్పావు, ఎన్ని వాగ్దానాలు చేశావు అని గౌతమిని చూస్తూ అంది. అదే వాడు చేసిన తప్పు. అప్పుడు ప్రేమ మత్తులో ఉండి నీకు వాగ్దానాలు చేశాడు. ఇప్పుడు ఆ మత్తు వదిలింది. నీ నిర్ణయం ఏమిటో చెప్పు, అధిక ప్రసంగాలు ఆపి అన్న అత్తగారి మాటలకు, చిన్నప్పుడు మిమ్మల్ని కూడా అమ్మా నాన్నలు వద్దు అనుకుంటే మీరు ఈరోజు ఇంత పెద్దవాళ్ళు అయ్యుండేవారా? మీకు కొడుకుండేవాడా అని అడిగింది. అత్తగారికి ఎదురు సమాధానాలు చెప్తున్నావా? నోరు దగ్గర పెట్టుకో అని గట్టిగా అరిచింది. తన కన్నబిడ్డని అనాథాశ్రమంలో వదిలేయమన్న అత్తగారి మీద, భర్త మీద అసహ్యం వేసింది. వారికి ఏం సమాధానం చెప్పకుండా తన గదిలోకి వెళ్ళిపోయి బ్యాగ్ సర్దుకుంది. బ్యాగుతో చంకలో చంటి బిడ్డతో బయటకు వస్తున్న మాలిని చూసి, దాన్ని వదిలి రావడానికి వెళుతున్నావా, నువ్వు అక్కడే ఉండిపోవడానికి వెళుతున్నావా అన్నాడు గౌతమ్. మీకు నాపై ప్రేమ అనురాగం లేనప్పుడు మీకోసం నా కన్నబిడ్డను వదులుకోవాల్సిన అవసరం నాకు లేదు అంది మాలిని. నీ నిర్ణయం అదే అయితే నీకు నీ కూతురే కావాలంటే ఇక జీవితంలో నా మొహం చూడకు. వెళ్లే ముందు ఈ పేపర్లపై సంతకాలు పెట్టి వెళ్ళు అని డైవర్స్ పేపర్స్ మొహాన్ని కొట్టాడు గౌతమ్. చీ అని మనసులో అనుకొని ఆ పేపర్ల మీద సంతకాలు పెట్టి మెళ్ళో తాళి తీసి గౌతమ్ మొహాన కొట్టి చంటి బిడ్డతో పుట్టింటికొచ్చేసింది మాలిని. బ్యాగుతో చంటి బిడ్డతో తన ఇంటికి వచ్చిన కూతుర్ని చూడగానే తల్లిదండ్రులకు విషయం అర్థమైంది. ఇంకా ఆ విషయం గురించి ప్రస్తావించి తన్ని బాధపట్టలేక మౌనంగా అక్కున చేర్చుకుంది తల్లి. వినయ్ తన భార్య కావ్య కూడా మాలినిని ఎంతగానో సపోర్ట్ చేశారు. వినయ్ మాలినితో, అక్క నువ్వేం బాధపడకు, నువ్వు మంచి పనే చేశావు, నీకు మేము మేమందరం తోడుగా ఉంటాం, నువ్వు ధైర్యంగా ఉండమని చెప్పి ధైర్యం చెప్పాడు. రోజులు గడుస్తున్నాయి. మాలిని తిరిగి ఉద్యోగంలో చేరింది. సుజాత గారు, శ్రీనివాసరావు గారు పాపని చూసుకుంటూ ఉండేవారు. ఒకరోజు సుజాత గారు మాలినితో, ఎన్ని రోజులని పాపని పాప అని పిలుస్తాం, పాపకేదైనా మంచి పేరు పెడదాం అని అడిగారు.
అమ్మా, నేను పాపకి దివ్య అని పేరు పెట్టాలని అనుకుంటున్నాను. ఎంతోమంది జీవితాల్లో వెలుగునిచ్చే దివ్యలాగా మన దివ్య మంచి పేరు సంపాదించుకోవాలని, మంచి స్థాయికి ఎదగాలని నేను కోరుకుంటున్నాను. అందుకనే ఆ పేరు పెట్టాలనుకుంటున్నాను అని తల్లితో చెప్పింది మాలిని. అందరూ సంతోషంగా పాపకి దివ్య అని పేరు పెట్టారు. అలా నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి. ఐదో సంవత్సరంలో దివ్యని స్కూల్లో జాయిన్ చేశారు. దివ్య చదువులో ఎప్పుడూ ముందుండేది. తనకి ఏడు సంవత్సరాల వయసున్నప్పుడు దివ్య ఏడుస్తూ ఇంటికొచ్చి, అమ్మా, నాకు నాన్నెందుకు లేడు? అందరి పిల్లల్ని నాన్నలే స్కూల్కి తీసుకొస్తున్నారు. నాకు నాన్న కావాలి. పేరెంట్ టీచర్ మీటింగ్కి నువ్వు ఒక్కదానివే వస్తున్నావు. నాన్న నువ్వు రావాలి కదా, మా నాన్న ఎక్కడున్నాడమ్మా అని ఏడుస్తూ అడిగింది. దివ్య మాటలకి మాలిని ఎంతో వేదన చెందింది. తనకేం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. చాలాసేపు ఆలోచించిన తర్వాత మాలిని దివ్యకు అసలు నిజాన్ని చెప్పడానికి సంకోచిస్తూ ఉండడం గమనించిన రమ్య, వినయ్ గబగబా దివ్య దగ్గరకొచ్చి, దివ్య, మాలిని నీకు అమ్మ కాదు, అత్త. నేనే మీ అమ్మని, ఇదిగో మీ నాన్న అంటూ రమ్య దివ్యను గట్టిగా హత్తుకుంది. దివ్య కూడా ఎంతో సంతోషంతో రమ్యని, వినయ్ని హత్తుకుంది. అప్పట్నుంచి రమ్య, వినయ్ దివ్యకి తల్లిదండ్రులుగా మారారు. దివ్య ఎప్పుడూ చదువులో, ఆటల్లో అన్నింట్లో ముందుండేది. దివ్య డిగ్రీ పూర్తయిన తర్వాత గ్రూప్స్ కోచింగ్ తీసుకొని చాలా కష్టపడి కలెక్టర్ అయ్యింది. గతమంతా కళ్ళ ముందు కదలటంతో ఎప్పుడు తెల్లారిందో తెలియనే లేదు మాలినికి. ఉదయాన్నే వినయ్ మాలిని గదిలోకొచ్చి, అక్క, రాత్రంతా నిద్రపోలేదా? గతాన్ని తలుచుకుని బాధపడుతున్నావా? ఇది గతాన్ని తలుచుకుని బాధపడాల్సిన సమయం కాదు, ఆనందించాల్సిన సమయం. మన దివ్య కలెక్టర్ అయ్యింది, ఇప్పుడు నీకు సంతోషంగా ఉంది కదా అన్నాడు వినయ్. ఆ మాటలకు మాలిని భావోద్వేగానికి గురైంది. కన్నీళ్లతో కృతజ్ఞతగా తమ్ముడి వైపు చూసింది. నువ్వు రమ్య కనుక సపోర్ట్ చేసి ఉండకపోతే పరిస్థితులు వేరేలా ఉండేవేమో. మీ రుణాన్ని ఈ జన్మలో తీర్చుకోలేను అంది మాలిని. అంతలో తన గదిలోకి వస్తున్న దివ్యను చూసి మాలిని, వినయ్ తమ సంభాషణ అక్కడితో ఆపేశారు. దివ్య నవ్వుతూ మాలిని దగ్గరకొచ్చి, నాన్న, అమ్మ మిమ్మల్ని పిలుస్తుంది అని చెప్పగానే వినయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దివ్య మాలినితో, అమ్మా, నీకోసమే ఈ పట్టుచీర కొన్నాను. సాయంత్రం పార్టీలో నువ్వు ఇదే కట్టుకోవాలి. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించు అని మాలిని కాళ్లకు దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చిన్నప్పటి నుంచి అత్త అని పిలిచే దివ్య అమ్మ అని ఎందుకు పిలిచిందా అని ఒక్క క్షణం అనుమానం వచ్చింది.
కానీ దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా మాలిని లేచి తన గదిలోంచి బయటకొచ్చి సాయంత్రం పార్టీ ఏర్పాట్లలో మునిగిపోయింది. సాయంత్రం అయిపోయింది. దివ్య ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి గబగబా రెడీ అయ్యి కుటుంబ సభ్యులందరికీ అందరూ రెడీ అయ్యి త్వరగా కిందికి రండి, గెస్ట్లు వచ్చేస్తున్నారు, నేను కిందికి వెళుతున్నాను అని చెప్పి కిందికి వెళ్ళిపోయింది. మాలిని కిందికి వెళుతూ ఉండగా దివ్య సోఫాలో కూర్చొని ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ వ్యక్తిని చూడగానే ఒక్క క్షణం మెట్ల మీద ఆగిపోయింది. మాలిని రావడం గమనించిన దివ్య అక్కడ కూర్చున్న అందరికీ మాలినిని పరిచయం చేసింది. మాలినికి గౌతమ్ని పోల్చుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. మాలిని ఎక్కువసేపు అక్కడ ఉండలేక తన గదిలోకి వచ్చేసింది. గదిలోకి వచ్చిన మాలిని ఇలా ఆలోచించడం మొదలుపెట్టింది. ఏంటి, దివ్యకు తన గతమంతా తెలిసిపోయిందా? గౌతమ్ని ఎందుకు పిలిచింది? గౌతమ్ తన తండ్రి అన్న నిజం తెలుసుకుందా? అందుకే తను ఉదయం నన్ను అమ్మా అని పిలిచిందా అన్న ఆలోచనలో ఉన్న మాలిని అమ్మా అన్న పిలుపు విని వెనక్కి తిరిగింది. దివ్య నవ్వుతూ తన దగ్గరకు వచ్చింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నువ్వే మా అమ్మ అన్న విషయం నాకు తెలిసిపోయింది. ఎన్నో బాధలు భరించి నాకు అమ్మా నాన్నల్ని ఇవ్వడం కోసం నువ్వు నాకు అత్తగా మిగిలిపోయావు. మొన్న ఆఫీస్లో జాయిన్ అయినప్పుడే నువ్వే మా అమ్మవన్న విషయం నాకు తెలిసిపోయింది. నేను ఉద్యోగంలో చేరిన మొదటి రోజు ఈయన నా దగ్గరకు వచ్చాడు. నిన్ను వదిలేసిన తర్వాత వేరే పెళ్లి చేసుకుని ఆ భార్య కూడా కూతురే పుట్టిందని హింసించడం, రెండోసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు మళ్ళీ కడుపులో ఉంది ఆడపిల్ల అని తెలిసి అబార్షన్ చేయించాలని చూడటంతో ఆవిడ ఎదురు తిరిగి కేసు పెడితే ఉద్యోగం పోతుందని కాళ్ళు పట్టుకుంటే ఈయన పేరు మీద ఉన్న ఆస్తంతా తన పేరు మీద రాయించుకొని జీతంలో కూడా సగం ప్రతి నెల తనకి వచ్చేటట్టు అగ్రిమెంట్ చేయించుకుందట. ఇప్పుడు సగం జీతం తనకి వెళ్ళిపోతుంటే ఈయనకి ఖర్చులకి సరిపోవడం లేదని ఆ అగ్రిమెంట్ బ్రేక్ చేయడానికి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడని తెలిసింది. ఎంక్వైరీ చేస్తే అసలు కదంతా బయటకొచ్చింది. అతను మన విషయంలో చేసిన దుర్మార్గానికి దేవుడు సరైన శిక్ష వేశాడు. నువ్వు భయపడి దాక్కోవాల్సిన పనిలేదమ్మా, నువ్వు ధైర్యంగా అందరినీ ఫేస్ చెయ్యి, రా కిందికి వెళ్దాం అని చెయ్యి పట్టుకొని మాలినిని కిందికి తీసుకెళ్ళింది. అక్కడికి వచ్చిన మాలినిని గౌతమ్ గుర్తుపట్టాడు. ఆఫీస్ కొలీగ్సు, కాలనీలో వాళ్ళందరూ ఆడపిల్ల పుట్టగానే నెత్తి మీద బరువు పడిందని భావించే ఈ సమాజంలో ఆడపిల్లని ధైర్యంగా పెంచి అందరూ ఆదర్శంగా తీసుకునే స్థితిలో నిలబెట్టిన తల్లిదండ్రుల్ని, కుటుంబ సభ్యుల్ని అందరూ పొగుడుతూ ఉంటే గౌతమ్ సిగ్గుతో తలదించుకొని ఇక వారందరి మధ్యలో నిలబడలేక అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.